జీఎంసీ నిర్లక్ష్యం కారణంగానే వర్షం పడిన ప్రతిసారి గుంటూరులో డయేరియా విజృంభిస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. డయేరియా బారిన పడిన బాధితుల్ని గురువారం సిపిఐ శ్రేణులు జీజీహెచ్ లో పరామర్శించారు. ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావు, నగర సహాయ కార్యదర్శి రావుల అంజిబాబు, నగర కమిటీ సభ్యులు జంగాల చైతన్య, విరిగినేని వెంకటేశ్వరరావు, మంగ శ్రీనివాసరావు, బి వెంకటేశ్వర రెడ్డి, సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు నగరాన్ని డయేరియా అనేటటువంటి వ్యాధి విస్తరిస్తూ భయకంపితులు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యం జరుగుతూ ఉంది. అందరూ డయేరియా బారిన పడినటువంటి వాళ్ళందరూ పేదలు నివసించేటటువంటి ప్రాంతాల్లో ఉండేటటువంటి పేద అట్టడుగు వర్గాల ప్రజానీకమే అత్యధికంగా ఉన్నారు. ముఖ్యంగా పాత గుంటూరు, ఇజ్రాయెల్పేట, నెహ్రూ నగరు, బుచ్చితోట, అలాగే బొంగరాలబీడు, ఇలా అనేక ప్రాంతాల నుంచి వచ్చి నిన్న మొన్న జాయిన్ అవుతానే ఉన్నారు. వర్షాలు వచ్చిన ప్రతిసారి ఇలాంటి ప్రమాదం వస్తుందని మున్సిపల్ అధికారులకి, ప్రభుత్వానికి, ఎవరు అధికారంలో ఉన్నా ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రమాదం జరుగుతూనే ఉంది. కానీ వర్షాలు తీవ్రంగా కురిసినయి, నీటిని శుద్ధి చేయాలనేటటువంటి శ్రద్ధ కొరవడినందువల్ల మాత్రమే ఇలాంటిది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క డయేరియాని ఇప్పటికైనా కంట్రోల్ చేయడానికి మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఏ ప్రాంతాల నుంచి డయేరియా బాధితులైతే వచ్చారో ఆయా ప్రాంతాలకి మున్సిపల్ అధికారులు వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశుధ్యాన్ని, ఆ ప్రాంతంలో సరఫరా జరుగుతున్నటువంటి తాగునీటిని తక్షణమే శాంపిల్స్ సేకరించి వాటిని టెస్ట్ చేసి ఆ నీటిని శుద్ధి చేసేటటువంటి
చిన్నపాటి వర్షం పడ్డా, 2-3 రోజులు వర్షం పడ్డా కూడా వెంటనే డయేరియా మరి సోకుతూ ఉంది. దీనికి సంబంధించి మరి గతంలో కానివ్వండి, ఈ గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కూడా పాతగుంటూరుకు సంబంధించి అనేక కేసులు వచ్చినాయి. మరి అప్పుడు మరి ఏదో తాత్కాలికంగా చర్యలు తీసుకున్నారు తప్ప మరి నగరపాలక సంస్థ సంబంధించి అధికారులు శాశ్వతమైనటువంటి ఏదైతే పరిష్కారం కావాలో దాని మీద దృష్టి పెట్టకుండా మరి తాత్కాలిక పనులు చేస్తూ ఉన్నాడు అనేది కనపడతా ఉంది. నీళ్ళ ట్యాంకులకు సంబంధించి ఏదైతే వాటర్ హెడ్ ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులకు సంబంధించి సప్లై ఎక్కడవుతా ఉందో, కనెక్షన్లు ఎక్కడ ఉన్నాయో కూడా ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో పరిశీలన కాని పరిస్థితి. ఆ పైపు లైన్కి సంబంధించి ఏదైతే కాలువల్లో అనేక సందర్భాల్లో కాలువల్లో పైపు లైన్లు ఉన్నాయి. పైపు లైన్ లీక్ వస్తే ఆ నీళ్ళన్నీ కూడా మరి ఆ ప్రాంతం అంతా కూడా వెళ్తూ ఉన్నాయి. దానివల్ల ఈ డైరీకి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నాయి. ఈ ముందు వ్యవస్థ ఏదైతే ఉందో ఈ పైప్ లైన్ వ్యవస్థని బాగు చేయాలని, అట్లాగే ఎప్పటికప్పుడు మరి ఏదైతే నీటికి సంబంధించి శుద్ధి చేయటమే కాకుండా దాంట్లో కలుతున్నటువంటి మరి ఏదైతే కెమికల్ సంబంధించి అట్లాగే కాలుష్యానికి సంబంధించి కూడా దృష్టి పెట్టకుండా కెమికల్ అయితే ఆ ట్యాంకుల్లో పోస్తూ ఉన్నారు, బయటకు వస్తూ ఉన్నారు, పరీక్ష చేస్తూ ఉన్నారు తప్ప ఏదైతే కింద స్థాయిలో స్లమ్కు సంబంధించి స్లమ్ ఏరియాకి సంబంధించి చెత్త పెట్టిన కారణంగా ప్రతిసారి కూడా డయేరియాకి సంబంధించి ప్రాణాలు పోతూ ఉన్నాయి. గతంలో పాతగుంటూరు అయితే మళ్ళా.
గుంటూరులో ప్రబలినటువంటి డయేరియా సంబంధించినటువంటి బాధితుల్ని పరామర్శించడానికి సిపిఐ బృందం గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకి రావడం జరిగింది. మేము గమనించాం, అనేక మంది 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి వాంతులు విరోచనాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వైద్యం అందుతూ ఉంది, రికవర్ అవుతూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, మళ్ళీ కొత్త పేషెంట్లు వస్తూ ఉన్నారు. మనం ఈరోజు ఈ గుంటూరు నగరంలో డయేరియా సంబంధించి ప్రతి సంవత్సరం ఇదే రిపీట్ అవుతూ ఉన్న పాలకుల యొక్క అసమర్థత వల్ల, వాళ్ళ అలసత్వం వల్ల ఇదే కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా రిపీట్ అవుతుందని చెప్పి సిపిఐగా భావిస్తూ ఉన్నాం. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున మనం వార్షికోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా కలుషిత నీరు వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతా ఉన్నారంటే, వాళ్ళు హాస్పిటలైజ్ అవుతా ఉన్నారంటే అది ఎవరి వల్ల? ఖచ్చితంగా ఈ యొక్క పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల అవుతుందని చెప్పేసి సిపిఐగా భావిస్తూ ఉన్నాం. రోజు రోజు కూడా నూతనంగా సాంకేతికత పెరుగుతూ ఉంది. చంద్రుడిపైకి కాలు పెడతా ఉన్నాం. కానీ మరొక వైపున ఈ విధంగా ప్రజలు అనారోగ్య పాలవుతూ ఉన్నారు.
సురక్షితమైన నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితులు ఈరోజు ఈ గుంటూరు నగరంలో ఉంటా ఉన్నాయి. ఖచ్చితంగా సిపిఐగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, గుంటూరు నగర పాలక సంస్థ అధికారులు పన్నులు కట్టించుకోవడంలో ఉన్నటువంటి శ్రద్ధ, అదేవిధంగా రోడ్లమ్మడి చిన్న చిన్న వ్యాపారుల్ని తొలగించేటువంటి ఉన్నటువంటి శ్రద్ధ, అదేవిధంగా మీరు అభివృద్ధి పేరుతో చేసేటువంటి విధ్వంసం ఉన్నటువంటి శ్రద్ధ ప్రజల యొక్క ఆరోగ్యాలపైన లేదని చెప్పి సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే విధమైనటువంటి మీరు కొనసాగిస్తే ఇదే గుంటూరు నగరంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని సమీకరించి గుంటూరు నగర పాలక సంస్థ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిపిఐ గుంటూరు నగర సమితి సిద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.